డివైన్ సైన్, దైవ సంకేతం. మంగళవారం, డిసెంబర్ 24, 2024. దేవుని నుండి ఒక సూచన. 2వ కొరింథీ 1:21. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరచి అభిషేకించిన వాడు దేవుడే. ఈనాటి దైవాంశము దైవాభిషేకము. మొదటి యోహాను 2:20. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనక సమస్తమును ఎరుగుదురు. 2015వ సంవత్సరం ఆగస్టు మాసము. దైవజనులు బ్రదర్ భక్త్ సింగ్ గారి జత పని వారైన బ్రదర్ కెఎం ఐజక్ గారు మా పెదనాన్నగారు. వారు 50 సంవత్సరాలు దైవ సేవ చేసి చివరి రోజులలో నల్లగొండ గిరిజీముకొండ ప్రార్థన మందిరమునకు పంపించబడినారు. వారి ద్వారా నల్లగొండ జిల్లా పరిసర ప్రాంతాలలో ఎన్నో సంఘాలు స్థాపించబడినవి. వారు అనారోగ్యంతో కామినేని హాస్పిటల్ నార్కట్పల్లిలో అడ్మిట్ అయిన తర్వాత పూర్తిగా తాను బలహీనపడి, నేను ఈ హాస్పిటల్లో చనిపోకూడదు, నన్ను మందిరానికి తీసుకెళ్ళండి అని బలవంత పెట్టినందున ఆగస్టు 17న హాస్పిటల్ నుండి వచ్చినారని తెలియగానే నేను, నా భర్త, మా ముగ్గురు పిల్లలతో సాయంత్రం ప్రయాణమై హైదరాబాద్ నుండి నల్లగొండకు పరామర్శించడానికి వెళ్ళాము. నా భర్త మా అమ్మ తమ్ముడు గనక ఆయనకు బావమర్ది అవుతారు. మేము నల్లగొండలో 1985 నుండి 1989 వరకు ఉన్న సమయంలో VBS పరిచర్య మరియు సైకిల్ టీం ద్వారా బహిరంగ సువార్త కూడికలలో చురుకుగా పాల్గొనేవారము. మమ్మలను చూడగానే పెదనాన్నగారు దగ్గరకు పిలుచుకొని మా కుటుంబం కొరకు ప్రార్థించారు. తిరిగి వెంటనే మా ఆయన వైపు చూసి, డేవిడ్ ప్రార్థన చేయి అన్నారు. మాకు ముచ్చెమటలు పోశాయి. అంత పెద్ద దైవజనుడు తనను ప్రార్థించమని కోరగానే మా అందరిలోకి విద్యుత్తు ప్రవహించినట్లుగా అనుభూతి కలిగింది. వెంటనే ఈయన ప్రార్థన చేశారు. తర్వాత మేము ఆ రాత్రే తిరిగి హైదరాబాదుకు వచ్చేశాము. మరుసటి రోజే దైవజనుడు దేవుని సన్నిధికేగినారని వార్త వచ్చింది. మేము వచ్చిన తర్వాత తాను ఎవరి కోసం ప్రార్థన చేయకపోవడం, ఎవరినీ ప్రార్థన కోరకపోవడం, విని మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ సందర్భంగా దేవుడు మాతో మాట్లాడిన దైవాంశము కీర్తనలు 89:20. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించి ఉన్నాను. దేవుడు మనందరినీ దీవించి తన అభిషేకమును అనుగ్రహించి తన మహిమ కొరకు మనలను వాడుకొనుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మమ్మును స్థిరపరచి అభిషేకించినందుకు వందనములు. దేవుని మందిరము ద్వారమునొద్ద నుండుటకు నీ కృప దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.